మాకు వద్దురంటే మరి 10 ప్యాకెట్లు ఉన్నాయి మాకు వద్దురంటే మరి 10 ప్యాకెట్లు ఉన్నాయి.
10 20 మాకు బాబు, 10 20 మాకు బాబు.
ఏంద్రా వద్దురా బాబు, నీ దండ పెడతావురా ఎల్రా. వద్దురా బాబు, నీ దండ పెడతావురా ఎల్రా.
చెప్పేది నువ్వు కమిషన్ ఇస్తావా?
అరే మమ్మల్ని పట్టేద్దాం, అరే మమ్మల్ని పట్టేద్దాం, మమ్మల్ని కొట్టుకోడు కాసుకొని, మమ్మల్ని కొట్టుకోడు కాసుకొని.
చెప్పేది నువ్వు కమిషన్ ఇస్తావా?
అరే నీ కాళ్ళ వాడిని మా కాడ ఉన్నది పట్టిస్తావు. అరే నీ కాళ్ళ వాడిని మా కాడ ఉన్నది పట్టిస్తావు. లంపిడి కోసం నామే చేస్తావు ఎవరు దొంగ, లంపిడి కోసం నామే చేస్తావు ఎవరు దొంగ.
బరిగొడ్ల కాడ మీ ఇద్దరు కలిసి చేసే నాటకాలు చదువుతా వెళ్ళి, బరిగొడ్ల కాడ మీ ఇద్దరు కలిసి చేసే నాటకాలు చదువుతా వెళ్ళి.
అసలు అసలు
నువ్వు ఎల్లు చదువుతా నేను, నువ్వు ఎల్లు చదువుతా నేను.
చంపేస్తాను అనుకుంటున్నావు, నేను చంపేస్తాను, నేను చెప్పినట్టు లంపిడి కోసం చంపేస్తాను నిన్ను, మర్యాద వెళ్ళు.
నేను ఎస్ఐ ఎంజాయ్ తీసుకొచ్చా నేను.
ఎవరికి తెచ్చా?
ఎవరు తెచ్చా? మాకు తెచ్చావా?
ఎవరికి తెచ్చా?
చెప్పేది బాబాయ్, నా కోసం పోలీసులు ఎదుగుతున్నారు తెలిసిపోయి.
నీకోసం ఎత్తే దొరకరా.
దొరకటంగా దొరికితే ఏం తెలుసా నీకు? దొరికితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష తెలుసా?
ఏం చెప్పు, ఎన్ని సంవత్సరాలు అయితే మాయ మమ్మల్ని పట్టేస్తాను వచ్చామంటరా?
మిమ్మల్ని పట్టిస్తాం కాదు. ఇప్పుడు మాట చదువుతాను, నీ కాడ పెట్టుకో, నీ కాడ చెప్పేది, నీ కాడ పెట్టుకున్నావు అనుకో.
చెప్పు. నా కాడ పెట్టుకునేదా?
మాట చదువుతా, బరిగొడ్ల కాడకి ఎవరు వస్తాడు?
ఒరే ఎవడు నువ్వు?
చెప్పు చెప్పు.
మా కాడ పెట్టేదిరా. ఏంద్రి ఇదే?
ఇగో ఈ గంజాయి ప్యాకెట్ ఎంత తెలుసు?
మా కాడ పెట్టేది మమ్మల్ని పట్టేస్తాను కదా.
ఇది
ఎంత మాకెందుకంట?
ఎంతైతే ఎంత?
15 లక్షలు ఒక ప్యాకెట్.
మాకెందుకంట
15 లక్షలు అయితే
ఒరే
15 లక్షలు
మమ్మల్ని పట్టిద్దామని అంటారు నువ్వు.
చెప్పేది నువ్వు కమిషన్ ఇస్తావా?
అరే మమ్మల్ని పట్టేద్దాం, అరే మమ్మల్ని పట్టేద్దాం, మమ్మల్ని పట్టిద్దాను.
చెప్పేది నువ్వు కమిషన్ ఇస్తావా? ఇగో 15% కమిషన్
అరే
కమ్మేస్తాం
ఇప్పిస్తా నీకు.
ఎవడు మాకు ఎందుకురా, మాకెందుకురా మమ్మల్ని తెచ్చి మమ్మల్ని పట్టిద్దామని?
బాబు, కమ్మేస్తాం.
నువ్వు పాలు పోతే ఎన్ని రోజులు పాలు పోతే డబ్బులు వస్తాయి మీకు?
అరే ఎన్ని రోజులు పాలు పోతేదాన్ని కదరా, మాకెందుకు ఈ డస్సు ఇవన్నీ గంజా ఈ తెచ్చి మమ్మల్ని పట్టిద్దామని రా.
మాట చదువుతాను, హైదరాబాద్ నుంచి వచ్చింది ఇక్కడికి.
అరే నువ్వు తప్పుకొని మమ్మల్ని పట్టిద్దామని రా. హైదరాబాద్ నుంచి వస్తాను దొరుకు దొరకురా,
ఇప్పుడు నా గురించి పోలీసులు ఎదుగుతున్నారు, ఏం చేయమంట?
దొరుకో దొరుకో,
దొరుకు.
లైఫ్
మమ్మల్ని ఎత్తురా
మాకేంట?
లాంగ్ బయటికి రావు ఇంకా.
కొట్టుకోడు కాసుకొని. అరే మమ్మల్ని కొట్టుకోడు కాసుకొని, మమ్మల్ని కొట్టుకోడు కాసుకొని.
యో బరిగొడ్లు కాడ పోలీసులు వస్తారా?
ఏంద్రి ఇదే, ఏంద్రి ఇదే? పోలే ఎందుకురా, ఎందుకురా
ఎందుకు వస్తారు వస్తారు.
ఎందుకు ఏది వచ్చేది?
మమ్మల్ని పట్టి అంటున్నావు? అరే మమ్మల్ని బట్టి అంటున్నావు, మమ్మల్ని పట్టిస్తాను కదా ఈ
మమ్మల్ని పట్టు, మమ్మల్ని
నేనేందుకు పట్టిస్తాను నిన్ను?
ఏసాలు వేస్తున్నావు.
చెప్పేది అరే ఇగో చెప్పేది ఈ 10 ప్యాకెట్లు ఉన్నాయి నా కాడ.
అరే ఏంద్ర ఈ ఏసాలు ఏంద్ర మరీ మనిషిలో దున్నుపోతురు నువ్వు. ఏంద్రా ఏ
అరే ఏనా మాట చదువుతాను,
ఏ ప్యాకెట్లు రా
10 ఉంటే ఎన్ని ఉంటే మాకెందుకంట?
10 ఇగో ఒక్కో ప్యాకెట్ అమ్మితే నీకు 20,000 దాకా వస్తాయి.
మాకెందుకు ఇయ్యా, మాకెందుకు? ఎన్ని వేలు?
అర్థమైందా? 20,000 వస్తాయి.
20 ఏళ్ళకి మేము అమ్మంటావు, పోలీసులు దొరకమంటావు మేము.
నువ్వు దొరకాల్సిన అవసరం లేదయ్యా, నీ కాడికి ఎవరు రారు. బరిగొడ్ల కాడికి వస్తారు పోలీసులా?
ఎవరు రావుతారు? నువ్వు పట్టివంటా, నువ్వు పట్టివా,
ఎందుకు
నేను పట్టిస్తానా?
నువ్వు పట్టివా, నువ్వు దొరికితే
పట్టిస్తావు
ఇప్పుడు విషయం నాకు మా ఇంటి నన్ను
మమ్మల్ని పట్టివా?
పట్టిస్తావా, మాకేం తెలుసు?
ఎదుగుతారు, నా కాడ లేవుగా.
అరే నీ కాళ్ళ వాడిని మా కాడ ఉన్నది పట్టిస్తావు. అరే నీ కాళ్ళ వాడిని మా కాడ ఉన్నది పట్టిస్తావు. మా ఏంద్రా ఇదే,
పట్టిస్తావా పట్టిస్తావు, మాకేం
నేను
ఏంద్ర ఇదే?
తెలుసు?
ఎందుకు ఇస్తాను? నేను చెప్పను.
అరే మా దగ్గర రావద్దురా.
దండం పెడతా బాబాయ్, మా ఇంటి పోలీసులు వచ్చి ఎదుగుతారు.
అరే మా దగ్గర రావద్దు ఎవడు నువ్వు? ఏందో ఎవడు పట్టిస్తాను కదా? ఏ
10 ప్యాకెట్లు ఉన్నాయి, మర్యాదకి తీసుకుంటా, అది మీ ఇంటికి పడేయమంటావు.
బయట ఎందుకు పడతారా?
ఎత్తుకెళ్ళి
బయట ఎందుకు పడతారా? ఏమర్రా నువ్వు?
నువ్వే తెప్పించావని చెబుతా, లేకపోతే మర్యాద నా మాట విను.
అరే నేను తెప్పించానా? అరే నేను తెప్పించానా?
నువ్వు తెప్పించావని చెబుతా నేను.
నేను తెప్పించానా? అరే ఈ ఇసుముంటే ఏదో మళ్ళీ పట్టిస్తాను చూస్తున్నాడు, ఏదో ఏదో పట్టిస్తాను చూస్తున్నాడు.
మరి పట్టిస్తాను చూస్తున్నాడు మరి.
నీ వల్ల తయారైంది నేను.
అరే నువ్వు పట్టిస్తాను నా వల్ల మేమేం చేసారు? నువ్వు పట్టిస్తాను నా వల్ల మేమేం చేసారు? మేమేం చేసారు?
ఆ రోజు ఫోటో దిగావు నువ్వా?
అదలేదు లేకపోతే ఏంటంట,
మాకేమర్రా, మాకేమర్రా
మరి
లేకపోతే ఏంటంట?
ఏంద్రా?
దిగపోతే నాకు అప్పులు పాలైంది నేను.
అరే అరే వీడు మళ్ళీ పట్టిస్తారా?
అప్పుడు మాకే మాకే మళ్ళీ పట్టిస్తానికి
వీడు మళ్ళీ చూస్తున్నాడు.
సరే నీ ఆట బిజినెస్, నీకు డబ్బులు వస్తాయి.
మాకుద్దురా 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 అంటే కట్టుకో.
డబ్బులు అరే ఇప్పుడు ఆ 15 ప్యాకెట్లు డబ్బులు ఎవడు కడతాడు? పోలీసులు పట్టుకెళ్తే నేను లైఫ్లో వెళ్ళిపోతాయి.
వెళ్ళు వెళ్ళు, మమ్మల్ని ఏం చేయమంటారు?
నీ పేరు చెప్తా ఖచ్చితంగా.
ఏం చేస్తారా? నాకేం చేస్తారా? ఏం చేస్తా నిన్ను?
పోలీసు ఎస్ఐ ఇగో చెప్పేది నువ్వు, నువ్వే తెప్పించావు అయ్యా.
ఏం చేస్తా? ఏం చేస్తారా? ఏం
బరుగొడ్లు కాడికి ఎవరు వచ్చినా కానీ చెప్పేది నువ్వు. నేను పోలీసులు ఏం చెప్తాను చెప్పనా?
ఏం చేస్తా?
బరిగొడ్ల కాడికి రారు,
లంబడి కోసం నామే చేస్తా. ఎవరు దొంగ? లంబడి కోసం నామే చేస్తా. ఎవరు దొంగ? దొంగ రాసుకెళ్ళి నువ్వు అమ్ముకునేవాడు మేము అమ్ముకో.
మర్యాద తీసుకొని ఇక చెప్పేది నువ్వు.
నేను అమ్మరా, మాకు వద్దురా, మమ్మల్ని నేర్పియొద్దురా, నీ దండ పెడతా వెళ్ళరా.
ఎవరు తెలీదు.
ఏంద్రి ఇదే?
నైట్ కొనే వాళ్ళు నైట్ 12 గంటలకు వస్తారు.
ఏంద్రి ఇదే? ఏ నైట్ ఏంద్రా? అసలు మా దగ్గర రాబాకరా నువ్వు. అసలు అమ్మొద్దు.
నువ్వు సరే ఎల్లు, ఖచ్చితంగా మీ ఇంటికి పడేసి ఇగో ఎస్ఐ నీ పేరు చెప్పొద్దు అప్పుడుగా.
వెళ్ళి ఏం చేస్తారా? లంబడి కొడుకు పాడు చేస్తా. లాంబడి కొడుకు మా ఇంటికాడ పడేస్తారు. లాంబడి కొడుకు ఏయ్ కొడతా లాంబడి కొడుకు ఏమనుకున్నావు?
జీవితంలో బరిగొడ్లు మేకుండా కొడతాను. తీసుకో. అరే ఎంత ఉంది 15 లక్షలు?
మజాక్ చేస్తున్నావు.
15 లక్షలు అయితే 20 లక్షలు అయితే నువ్వు తినరా. మమ్మల్ని ఎంతో పట్టిస్తారా?
నువ్వు తీసుకోరా?
నువ్వు తీసుకోరా, నువ్వు తీసుకో.
తీసుకోరుగా. మీ ఇద్దరికి కేసు గిట్టగా వెళ్ళి నేను సార్గో ఇల్లు బరిగొడ్లు అమ్ముతా బేరాలు ఆగు.
ఏం చేస్తావురా?
బరిగొడ్లు కాడ మీ ఇద్దరు కలిసి చేసే నాటకాలు చదువుతా వెళ్ళి.
మేము
బరిగొడ్లు కాడ మీ ఇద్దరు కలిసి చేసే నాటకాలు చదువుతా వెళ్ళి నేను.
అమ్మేమా?
మీరే మీరు చదువుతా.
నీకు నీవే అమ్మేవా? దొంగ, మేము అమ్మే ఏం చేస్తా ఉంటా నీకు?
సరేలే ఫస్ట్ చూడు ఎత్తుకెళ్ళి కేసు వేస్తారు, అప్పుడు తెలుస్తుంది మీ బరిగొడ్లు లేకపోతే అప్పుడు చూస్తా ఆగు నేను.
అరే బుద్ధులేమే నువ్వు, బుద్ధులే. ఏయ్ ఏంద్రా మా మరి కొట్టలేదు? మా దగ్గర రాబాకరా.
అందుకే మర్యాద చదువుతా. తీసుకో నువ్వు తీసుకో.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో.
తీసుకోవా? మరి ఏం చేయమంట వీళ్ళని?
ఎంత నమ్ముకోలేదు దొరుకు.
ఇప్పుడు అట్ట కాదు, నా అప్పులు తెరవండి మరి వచ్చి మీ ఇద్దరు తెరవండి.
ఎవరుగా మేము తిడతావురా? మేము తిడతాం.
అందుకే సంపాదించుకుందాం అంటున్నా.
సంపత్తుకో, సంపత్తుకో, మా దగ్గర రాబాకరా.
అరే ఒక ప్యాకెట్ అమ్మితే ఎంత?
అరే మాకు వద్దు పోతా.
నువ్వు అమ్మొద్దు, నీ కాడకు వస్తారు వాళ్ళు, కొనేవాళ్ళు వస్తారు.
మాకు ఎవడు వచ్చాడా? ఎవడు ఎవరు ఇంత మామూలు పట్టిస్తాను కదా, కొనేవాడు వస్తాడు.
నిన్ను పట్టిస్తే అప్పుడు అడుగు నేను, నేను పట్టిస్తే అప్పుడు అడుగు.
ఎవడు?
నేను పట్టిన బాబాయ్.
వద్దురా బాబు, నీ దండ పెడతావురా, వెళ్ళురా.
ఏ
వద్దురా బాబు, నీ దండ పెడతావురా, వెళ్ళురా.
నువ్వు దాన్ని ఇప్పుడు నా మీద వస్తే మా ఇంట్లో ఎతుకుతారు, నా పైన అయిపోతుంది.
వద్దురా బాబు, నీ పని అయిపోతే మమ్మల్ని పట్టిస్తావు.
అర్థమైందా? ఇగో వీటిని కూడా వేసుకొచ్చే కనపడకుండా మంచి తెలుగు చదువుతా.
మా వద్దురా, మేము అసలు అమ్ము దాని దోలికి రామురా.
మీ ఇంట్లో ఇగో ఇంటికాడ బరిగొడ్లు కూడా పడేస్తా, ఎత్తుకెళ్ళి ఉండు.
ఎలాగ చేస్తావురా? లంబడి కూడా చంపేస్తా మా బరిగొట్లకి వెళ్ళి కానీ వచ్చావంటే, ఆ లంబడి కొట్ట ఆ ఏరియాలోకి వచ్చావంటే
నాకు ఏమన్నా ఎక్కడ దొరికితే అక్కడే పట్టుకెళ్తారు పోలీసులు ఖచ్చితంగా మీ ఇంటి చుట్టూ.
ఎందుకురా? ఎందుకు చేస్తావురా? మా ఎందుకు చేస్తావురా? ఎందుకు చేస్తావురా?
ఏమంటే ఆడ పట్టుకెళ్తారు.
రేయ్ ఏంద్రా ఇదే?
ఇది
ఇదేంద్రా ఇది? ఇది తెచ్చి మాకు తగిలిస్తావు. ఏంద్ర ఇదే? ఏంద్ర ఇదే?
తగిలిత్తం కాదు, గుట్టుకు అమ్ముకుందాము.
రే పోరా, మాకు వద్దురా, మాకు వద్దురా, మేము తీసుకో, మాకొద్దు.
ఒక రూపాయి నువ్వు తీసుకో, ఒక రూపాయి నేను తీసుకుంటా. ఊరినే వస్తాయింది.
ఊరు మాకొద్దురా, మాకొద్దురా.
యో ఒక ప్యాకెట్ అమ్మితే చెప్పేది నువ్వు, ఒక ప్యాకెట్ అమ్మితే 20,000 వస్తాయి కదా, చెరో 10,000 తీసుకో.
20,000
ప్యాకెట్ అమ్మితే 20,000 వస్తాయి కదా, చెరో 10,000 తీసుకోండి.
20,000 మాకొద్దు, మాకొద్దు, మేము చెయ్యం, మాకొద్దు.
నువ్వు చేయకపోతే ఎట్ట మరి? నా డబ్బులు ఎవడుతాడు?
ఎవరు మేము
ఎవడు? సరే వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఎస్ఐ వస్తే నేను మీ ఇద్దరు పేర్లు చెప్పి మీ ఇంటికాడ ఉండేస్తా.
ఎంత ఉన్నారు? ఏయ్ నిన్ను చంపేస్తారు లాంబడి కొడక. ఎందుకు చేస్తారా? ఏం చేస్తారా? ఎందుకు చేస్తా? ఏం చేస్తా? నువ్వు అమ్ముకుంటే మా అమ్మాయి చేస్తావు.
నేనేం చెప్పాను? సరే ఒక రోజు పెట్టు, ఈ రోజు పెట్టుకుని కాడ ఈ రోజు నా పెట్టుకో
మేము మా పెట్టుకో అమ్మో, మేము పెట్టుకోం బాబు, నీ దండం పెడతా, మాకొద్దురు బాబు.
బాబాయ్. ఇప్పుడు మా ఇంటికి ఎంక్వైరీ వస్తున్నారు, వాళ్ళు ఏం చేశారు?
ఏ బాబాయ్ లేదు, గబ్బాయి లేదు, ఏ మాకొద్దు, మాకొద్దురు, మాకొద్దు.
ఎవరో కంప్లైంట్ ఇచ్చారు నా మీద.
ఏ కంపెనీ ఇస్తే దొరుకు, దొరుకు.
దీంట్లో పెట్టుకో, దాంట్లో పెట్టుకో బాబాయ్, నీకు అర్థం అవుతుంది.
నాకొద్దు, మాకొద్దు,
దీంట్లో సరే బాగా చేస్తా, బాటిల్లో పోసిస్తా, బాటిల్లో.
ఏ వద్దు, మాకొద్దురా, మాకొద్దు. అసలు ఇల్లు ఏంద్రా?
నువ్వు ఎల్లు చదువుతా నేను, నువ్వు ఎల్లు చదువుతా నేను, నువ్వు వెళ్ళు, ఆగు, నువ్వు వెళ్ళు.
అసలు ఇల్లు ఏంద్రా? ఏంద్రా? ఏం చేస్తా?
నీ ఎవరిని తేలకపోతే ఆ బరుగొడ్లు కాడ పాలు ఆగు, మీ పేడ కాడ కానీ మీ ఇంటి కాడ కానీ పెట్టి పట్టిపోతా అప్పుడు చదువుతా.
ఏం చేస్తా? నా బోటుకల్ ఏంద్రా? ఏంది లాంబడి కొడుకు పేగలిస్తా లాంబడి కొడుకు ఏంద్రా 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 అలక అలక ఏం చేస్తావు ఏంద్రా నువ్వు చేసేది మమ్మల్ని అమ్మంటావు ఏంద్రా?
సరే నువ్వు వెళ్ళు, నేను చదువుతా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. నన్ను గంజా దొంగ చేసావు నువ్వు.
ఈ గంజా ఏంద్ర ఏసేలేంద్రా?
ఏం చేసావా? ఏం చేసావా?
ఎందుకు చేయరా? గంజా దొంగ చేసాడు నన్ను.
ఏం చేసావా?
ఏం చేసావా?
నువ్వే చేసింది, నువ్వే చేసింది.
మేము చేసాం దొంగ, నువ్వురా మమ్మల్ని దొంగలు చేయాలనుకున్నాను.
ఫోటో దిగమని నువ్వు సరే నువ్వు రా, వెళ్దాం రా, స్టేషన్కి వెళ్దాం రా.
ఎడరా ఎడరా ఎందుకు వస్తావురా?
నేను వెళ్ళి చెప్తా నీ మీద, నీ మీద చెబుతా.
మేము రావురా. ఏ మాకేం పనిరా?
మీ ఇద్దరు కలిసి గంజా వ్యాపారం చేస్తున్నారు, ఇద్దరు కలిసి గంజా వ్యాపారం చేస్తున్నారు.
రేయ్ రేయ్ అంబిడి కొడుతా నేను, అంబిడి కొడుకు కొడతారా ఏమనుకున్నావు?
సరే నువ్వు ఊర్లో ఉన్న కుర్రోళ్ళందరూ
మామే చెప్పాము అంబిడి కొడుకు ఎవరు ఎవరు దొంగ రాసుకే నువ్వు అమ్ముకోటి ఏంద్ర? మామే చేస్తావు ఏంద్ర? ఎవరు నువ్వు? వెళ్ళిరా వెళ్ళు అసలు వెళ్ళు.
నువ్వేగా, నువ్వు ఈయనే కుర్రోళ్ళని జరగొడుతుంది గంజా ఏంటి
కొడతలేరు కొడతా.
ఎవరు ఎవరు?
ఈయనే, నువ్వే.
రేయ్ చేస్తారా అంబిడి కొడుకు ఏమనుకున్నావు?
రా సరే కొట్టు, నువ్వు కొట్టు, నేను ఎస్ఐ చెప్పి నీ వ్యవహారం నేర్పిస్తా.
మర్యాద కొడదేకా ఏం చేస్తారా? ఏం చేస్తారా?
ఎందుకు చెప్పను, ఎందుకు చెప్పను?
ఏం చేస్తారా?
సరే నువ్వు వద్దు, ఆ ముసలి కానీ, ఆ ముసలాడు కానీ
ఏం చేస్తా నువ్వు అమ్ముకోటేంద్ర? మామే అదే ఏ ముసలానికి ఇస్తారా?
నువ్వన్నా తీసుకో,
ఎవరికి ఎవరికి ఇస్తావురా?
నాకెత్తుకో, నాకెత్తుకో,
తీసుకోవా?
మాకొద్దురా,
తీసుకో,
తీసుకోగా.
మాకొద్దు, మాకొద్దు.
తీసుకో.
మీ మీ బరిగొడ్లు తేయాలని నాకు తెలుసు. ఆ కొట్టం కడేసి వెళ్తారు వాళ్ళు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఏం చేస్తా?
మంచి చదువుతున్నా, మంచి చదువుతున్నా,
ఏ మర్యాద ఏ మాకు మంచి తెలుగు
నీకు మంచిదే, నీకు మంచిదట.
మన ఇద్దరు డబ్బులు వస్తాయి. ఇగో బయట పడి అమ్మొద్దు,
నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు.
మీకు మాకు
వెళ్ళిపో రా,
ఇదంతా చీకటి జరిగిద్ది.
నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో.
వెళ్ళిపోరా.
ఆడికి వెళ్తా, ఆడికి వెళ్తా?
ఏంద్రా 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 పొద్దాకేంద్రా బై బై కొత్త ఏంద్రా?
పై పై కొత్తది.
మేము అమ్మరంటే ఏంద్రా మమ్మల్ని బట్టి తను చూస్తున్నాం రా. ఇప్పుడు కొడుకు ఎవడు మా ఎప్పుడు రావద్దురా.
అమ్మవా? మరి నీ వల్ల నేను అయిందట.
ఏ అయితే ఎందుకయ్యరా మా వల్ల మేము తీసుకొచ్చాము, నిన్ను తీసుకొచ్చాం.
నువ్వే చేసింది, నువ్వే చేసింది. ఆయ్ ఇగో చదువుతున్నా, నిన్ను జైల్లో ఊసలు లెక్క అయిపోతా పడుగు ఇచ్చి.
ఏ నిన్ను తీసుకొచ్చామా అసలు నువ్వే ఎవరు నరికేస్తా ఎవరు నువ్వు?
ఆగు సరే నువ్వు అయిపోయావురా. నిన్నుగో
గొడ్డకెళ్ళి వచ్చే లాంబడి కూడా చంపేస్తా మా ఏరియాకి వచ్చావు.
ఎస్ఐ చెప్పి నీ వ్యవహారం తేల్పిస్తాను ఖచ్చితంగా.
నీ ఏంద్రా
ఇగో నేను చదువుతున్నా, ఇగో ఈయనకి తిరగడు ఇంకా, నీకు తిరగడేను ఇంకా.
ఇద్దరు ఏం చేస్తారా? ఏం చేస్తారా? ఏం చేస్తా? ఏం చేస్తారా?
ఎంజాయ్ పిల్లకాయలు నాశనం చేసింది నువ్వే, మొన్న స్కూల్లో ఇచ్చింది నువ్వే.
ఏంద్రా ఎవడు నువ్వేనా నమ్ముకుంటు నువ్వు మమ్మల్ని అంటావు? ఓడు దొంగ రాస్కెల్. నమ్ముకుంటు నువ్వు మమ్మల్ని అంటావు? ఓడు దొంగ రాస్కెల్.
మరి అందుకే మర్యాద చెప్పాను నీకు.
ఎవడు నాకొద్దురా, మాకొద్దురా, మేము అమ్మ
ఇగో ప్యాకెట్ తీసుకో, నువ్వు అమ్మ సరే
నువ్వు తీసుకుని అమ్ముకోవా?
మాకొద్దు.
పని చేయి. ఇగో ఆ
నువ్వు తీసుకుని అమ్ముకో.
ఏం పనిరా?
మాట పెద్దోడు నువ్వు,
ఏం పనిరా?
పెద్దోడిని ఏంది?
ఈ రోజు వరకు కొంచెం మన ఇంట్లో,
ఎందుకు మాకెందుకు?
ఏ మేము ఉంచాం బాబు, మాకొద్దు, మేము ఉంచాం, మాకొద్దు.
మాకెందుకు?
మా ఇంటికి వచ్చి ఎదుగుతారు.
మా ఇంట్లో ఎత్తకాలి, మా ఇంట్లో ఎత్తకరా.
అరే మాకొద్దురా బాబు, మమ్మల్ని పట్టిస్తావు నువ్వు దొంగ.
మీరెవరు తెలియదుగా.
తెలుసు, నువ్వు చదువుతావు, నువ్వు చదువుతావు, నువ్వు చదువుతావు.
ఒరే నువ్వు ఇన్ని వేసేయాలి వస్తున్నావు, దొంగ కదరా నువ్వు, దొంగరా.
నేను చెప్పను ఒట్టు.
ఏం మాకు తెలియదు
ఏ దొంగరా నువ్వు.
ఇగో కావంటే విగ్గు పెట్టుకో,
మాకు.
ఏ
విగ్గు పెట్టుకో.
మాకెందుకు?
మాకెందుకురా, మాకెందుకురా?
మాకెందుకు అది?
బాబాయ్ నా కోసం పోలీసులు తిడతారు బాబాయ్, నీకు కోపం వస్తుంది నాకు చదువుతున్నా.
ఏయ్ ఏయ్ కోపం సత్తావు నాయాల నువ్వు.
సరే నువ్వు కొట్టినా నేను పోలీస్ స్టేషన్ ఎదురు కూర్చొని మరీ చదువుతున్నా.
సత్తావు. చెప్పుకో బాబా, చెప్పుకో. ఎవరి మీద చేస్తా?
ఇది నువ్వు ఇచ్చిందని చదువుతా నేను, నువ్వు ఇచ్చావని చదువుతా.
మేము ఇచ్చావా? మేము ఇచ్చావా? అమ్ముకుందరు నువ్వురా, నువ్వురా, నువ్వు అమ్ముకుందే నువ్వురా. అంబిడి కొడుకు మా మీద చేస్తానంటున్నా మా దగ్గరికి వచ్చే, అంబిడి కొడుకు మా మీద చేస్తానంటున్నా మా దగ్గరికి వచ్చే.
సరే ఇగో నువ్వు తీసుకోవా?
నేను తీసుకోను, తీసుకోను, తీసుకోను.
తీసుకోవు నువ్వు. 2 రోజులు పెట్టి నీ డబ్బులు ఆయనకీను, నీకీను,
నాకెందుకు? నాకెందుకు?
ఏం దానికి ఇచ్చేది
సంబంధం లేదు, ఆయనకి ఇస్తా నేను.
ఎవరికి?
నీ ఊరుకో. మాకొద్దు,
నాకు మాకొద్దు.
ఏది నువ్వు మర్యాద చదువుతున్నా బాబాయ్,
మాకొద్దు, మాకొద్దురా. ఏయ్ ఏ ఏందిరా నీ మర్యాద? నీ మర్యాద ఏందిరా?
నువ్వు పెట్టుకుంటా పెట్టుకోవా?
ఏ మాకొద్దురా అంటే ఏందిరా?
సరే చించి జేబులో పోసి నీ.
కర్ర పెడతారా?
జేబులో పోతా, జేబులో పోసి అప్పుడు చదువుతా నువ్వే చేసావని చెప్పి.
ఏంది ఏంద్రా డ్రెస్ మా మీద చేస్తారు?
ఆగు, కాదు నువ్వే చేసావని చెప్పి బరుగొడ్ల మీద వేస్తాను.
ఏంది?
ఆ బరుగొడ్లు మీ మీద వేసి అప్పుడు చదువుతా.
దొంగలన్నీ చెప్తావు చెప్తావు నువ్వు.
ఇగో ఎంత మనకి కాస్ట్?
మా మీద కానీ జిమ్మి మాకు కానీ పెట్టావంటే ఎవడు పట్టేయాలని చూస్తున్నావు యాదవా?
ఖచ్చితంగా మీ జేబులు వేస్తా, జేబులు వేసి నేను పట్టిపోతే అప్పుడు అడుగు.
ఎవడు పట్టేయాలని, ఎవడు పట్టేయాలని చూస్తున్నారా? ఎవడు పట్టేయాలని, ఎవడు పట్టేయాలరా?
మరి మరి వాడమని చెప్పే కదా, దాపెట్టమని చెప్పే కదా నేను.
మీద మాకొద్దురా, మాకొద్దురా, మా మీద పెట్ట పో,
మాకు దాచిపెట్టాం.
10 10 ప్యాకెట్లు ఉన్నాయి.
ఏ పో వెళ్ళు. ఏయ్ మాకు వద్దురా అంటే మరి 10 ప్యాకెట్లు ఉన్నాయంటే మాకు వద్దురా అంటే మరి 10 ప్యాకెట్లు ఉన్నాయంటే మాకు వద్దు అంటుంటా.
10 20 మాకు బాబు, 10 20 మాకు బాబు, 10 20
వెళ్ళిపో
సరే పని చేయండి,
మాకు
వెళ్ళిపో.
ఒక 2 గంటలు మీ కాడ పెట్టుకోండి.
మాకెందుకు? ఒక్క నిమిషం కూడా పెట్టుకో,
అరగంట కాదు కదా, నిమిషం
ఎస్ఐ గారు వస్తున్నాడు, మా ఇంట్లో చెకింగ్ చేస్తాడు.
నిమిషం కూడా పెట్టుకో.
దొరుకో దొరుకో దొరుకో.
దొరికితే నీమే చదువుతా, నీమే చదువుతా.
నా మీద ఏం చేస్తారా? నా మీద ఏం చేస్తారా? నా మీద ఏం చేస్తారా?
ఇప్పుడు అన్నావుగా దొరికితే నీమే చదువుతా, ఖచ్చితంగా చదువుతున్నా.
దొంగలు అంటే కొడుకు నా మీద చేస్తా అంటారు.
భయపడు సార్, నేను చదువుతాను సార్.
మా మీద చెప్తే మా ఇళ్ళకి కానీ మా వాగిలికి కానీ వచ్చామంటే ఎవరు నువ్వు?
ఆ బర్రెలు కాసి ఆయన, ఆ బర్రెలు కాసి ఆయన సార్, నా కాడికి ఎత్తుకురా,
ఎవరు నువ్వు? బరిగా ఆయన మేము తెచ్చామట. మాకు తెచ్చి మాకు ఎవరు రాస్తారు?
నా కాడికి ఎత్తుకురా, నేను అమ్మిపెడతాను అన్నాడు చెప్తే నీ మీద
నీ చెప్పాను నేను,
నీ చెప్పాడా? నీ చెప్పాడా?
చదువుతా, నీ మీద చదువుతా.
నీ చెప్పాడా?
నీ చెప్పాను నేను, నీ చెప్పాను. దొంగ రాసుకెళ్ళిన ఎవరికి కావాలరా?
అందుకే రూపాయి సంపాదించుకోండి, నా అప్పులు తీరుతాయిగా.
నీ అప్పు తీస్తే చూసుకోవా, ఎవరికన్నా నీళ్ళు అమ్ముకో.
సరిగా
నీ అప్పు తీస్తే చూసుకోవా, ఎవరికన్నా నీళ్ళు అమ్ముకో.
సరిగా జేబులో పోసుకో, జేబులో పోసుకో కొంచెం పోసి
మాకొద్దు. ఎవరు ఎవరు ఏంద్ర నీకు చేస్తుంది? ఏంద్రా ఏంద్ర నీకు మర్యాద చేస్తుంది?
ఏ మర్యాద చేస్తా, మర్యాద చేస్తా
ఏంద్రా ఏంద్ర నీకు మర్యాద?
ఒకసారి వాసన చూడు,
ఏంద్రా వాసన వస్తుంది?
వాసన మాకు
లంబి కొడుకు పగిలిద్ది, నడి పగిలిద్ది మాట్లాడు.
డ్రెస్ తీసుకొచ్చి మాకు
ఎవరు రాసుకెళ్ళినా?
తీసుకోరా.
మాకు
ఏంద్రా ఏంద్రా డ్రెస్ తెచ్చి మాకు ఎస్ఐ చేస్తాను.
సరే ఎస్ఐకి ఖచ్చితంగా మీ ఇంటి ముందు 4 ప్యాకెట్లు పడేసి, ఆగు నువ్వు ఏం కొట్టు, నువ్వు కొట్టినా 4 ప్యాకెట్లు పడేసి నేను తీరుతాను చదువుతున్నా.
ఏయ్ కొడతా నిన్ను లంబి కొడక. ఏమనుకున్నావు? నీ అంత తేలుతా ఎవరు మా ఇళ్ళ సందరికి వచ్చి చంపిపోతా నిన్ను.
నువ్వా? ఇగో బాబాయ్ మరీ చదువు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ
ఏ ఏంద్రా ఏ ఏంద్రా ఏంది ఏంద్రా ఏ చెప్పు. ఏ ఏ ఏ ఏంద్రా ఏ ఏంద్రా ఏ ఏ ఏంద్రా ఏ ఏంద్రా ఏంద్రా
కొట్టుకో కొట్టుకో చదువు కొట్టు చదువు కొట్టు. సార్ ఆగు, నువ్వు ఆగు ఆగు. దాని రేట్ ఎంత తెలుస్తుంది?
ఏంద్రా దాని రేట్ ఎంత అయితే మాకెందుకు?
తెలుసు దాని రేటు?
మాకెందుకు? ఎందుకు తెచ్చా? మాకెందుకు అమ్మా?
సరే ఆగు, దీన్ని బాగా కొట్టావుగా, దీని రేట్ ఎంత తెలుసా?
మాకు అవసరం లేదు. పగల కొట్టిందా?
20 లక్షలు. 20 లక్షలు కట్టు నువ్వు, 20 లక్షలు కట్టు.
ఎవరు కడతారు? ఎవరు కడతారు? ఎవరు తెమ్మన్నారు? నువ్వేమన్నా?
సరే మళ్ళీ 20 లక్షలు నువ్వు కట్టపోతే ఇప్పుడు అయిపోయి చదువుతున్నా. మన సమాధానం ఏం చదువుతా?
ఎవరు రూపాయి కూడా కట్టలే, రూపాయి కట్టలే పో.
హైదరాబాద్ లాక్కెళ్తాను నేను వచ్చాడు.
ఎవరిని కడతా? ఎవరు కట్టారు? ముద్ద పాలు వస్తున్నా.
ఖచ్చితంగా ఇరిగిపోతా ఇప్పుడు.
ఎవరు
ఖచ్చితంగా నేను దొరికితే నీ మీద పెడతా, నీ మీద పెడతా.
ఎవడి మీద పెడతా?
మీ ఇల్లు చూపిస్తా, వచ్చి మీ ఇల్లు చూపిస్తా.
ఎవడి మీద పెడతా? ఎవడు ఇల్లు చూస్తా? ఎవడు ఇల్లు చూపిస్తా? ఎవరు మర్యాద కూడా తెలిపో.
మర్యాద చెప్పా నేను, దాపెట్టమని చెప్పా. ఇప్పుడు ఏమైంది బాబాయ్ నీకు?
మాకొద్దు,
ఇప్పుడు ఏమైంది బాబాయ్ నీకు?
మాకొద్దు, మాకు పట్టుకోరా, పట్టుకోరా,
ఇప్పుడు నేను పట్టుకోరు పోలీసులు, బర్రెలు కావంటావు.
పట్టుతావు,
పట్టుతావు.
అయ్యా బిజినెస్ చేసేవాడు నేను ఎందుకు పట్టిస్తాను?
ఎంత పట్టుతావు? మమ్మల్ని ఖర్చు పెట్టుకున్నావు,
మా మీద చూపిస్తావరా?
మీ వల్ల నాకు
మా మీద ఖర్చు కట్టి కాదట. నువ్వు ఏ రకంగా తగలబట్టదు. మా ఎంబడే పడుతున్నావు ఏంద్రా దొంగ
ఎక్కడ మాట్లాడుతున్నావు?
మీ మీద నాకేంది ఖర్చు ఏంది?
రసకెళ్ళు? ఏంద్రా నీ లేత ఏంద్రా?
ఎందుకు ఖర్చు నాకు?
నీకు మీ లోన్లు ఇప్పలేదు, సంతకాలు పెట్టలేదనే కదరా.
అవును నీ వల్ల జరిగింది. ఇప్పుడు నువ్వు లోన్ ఇప్పితే ఈరోజు ఇది తీసుకున్నాను కాదు నేను.
నేను ఎందుకు పెట్టాను? అదే కదా, సంతకాలు పెట్టలేదు, మాకు తెచ్చుకు తగిలిస్తామట.
మాకెందుకు మాకెందుకు
అవి తీసే, లోన్ తీసేసేయి, లోన్ తీసేయి.
ఎవడో మాకు అవసరం లేదురా, అవసరం మేము రావు.
ఇగో ఇట్రా బాబాయ్, ఇగో నువ్వు బర్రె గొడ్లు ఇగో సింగపూర్లో తిరుగుతావు నువ్వు, చదువుతున్నా నేను.
మీ సింగపూర్లో వద్దు, సింగపూర్లో వద్దు, దమ్మర్పూర్లో వద్దురా.
సింగపూర్కి వెళ్తావు నువ్వు ఈ డబ్బుతో. కమ్మకి అక్కడ మసాజ్ చేపించుకొచ్చి వెళ్ళి, కమ్మకి అక్కడ మసాజ్ చేపించుకొచ్చి వెళ్ళి.
సింగపూర్ అరే నువ్వేం సింగపూర్, మాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు బా.
అరే కమ్మకి బర్రెలు అమ్మేసి మీ వల్ల నేను చేపించుకుంటా.
నువ్వు చేసుకునేది ఎందుకు చేసుకునేది?
మంచి ఆఫర్ వచ్చింది, అర్థమైందా?
ఏంద్రా మాకు ఆఫర్ అయితే నువ్వే కొత్త మూసుకుని వెళ్ళరా. ఏంది ఆఫర్ అంటే?
చూడు, రా రా వెళ్దాం రా బాబాయ్. ఒక నెల రోజులు అమ్ము, థాయిలాండ్ వెళ్దాం.
నెలలేదు గెళ్ళలేదు దెంగ. ఎవరు నువ్వు?
నెల రోజులు అమ్మితే మనం థాయిలాండ్ వెళ్దాం.
ఎవరు ఎవరు?
యో
మజాక్ చేస్తున్నావు?
ఏంద్రా ఎప్పుడు పెడతావు? ఏంద్రా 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 మాకు కొట్టకాడికి వెళ్ళాలి, మేము వెళ్ళాలి.
నువ్వు ఎక్కడికి వెళ్తా? కాదు, ఎందుకు వెళ్తా? నాకు ఇది తీసుకొని వెళ్ళు, లేకపోతే ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా ఇటు నుంచి వెళ్ళి రెండు వేస్తా నేను మీ ఇంటికాడ.
మేము తీసుకోం. ఏంద్రా ఏంద్ర రెండేసేదా? ఏంద్ర రెండేస్తాను.
సరే పెట్టి నేను ఎస్ఐ
ఏంద్రా చంపేస్తాను నిన్ను, మర్యాద వెళ్ళు.
నేను ఎస్ఐ
చంపేస్తాను నిన్ను, మర్యాద వెళ్ళు.
ఎస్ఐ ఎత్తు నీ మీద చెప్పొద్దా? చెప్పాలొద్దా?
ఏం చేస్తా? ఎందుకు చేస్తారా?
నేను దొరికితే నీ మీద చెబుతా.
ఏం చేస్తా? మేము తీసుకున్నాం ఏంద్రా? మేము ఏం తీసుకు గుద్ద బాగా కొడతావు.
సరే నువ్వు రా, సరే స్టేషన్లో కలుసుకుందరా, పోలీస్ స్టేషన్లో.
బాగా ఎవడు దొంగ ఏం చేస్తుంది?
మరి ఎస్ఐ అడిగితే ఏం చెబుతావు నువ్వు?
ఏ ఎస్ఐ అడిగితే మేము నువ్వమ్మేవు అని చెప్తున్నావు.
నువ్వేం చెబుతా? నీకా అప్పుడు నువ్వు దొరికినట్టేగా.
నాకు అమ్మలా అమ్ముకుంటా. నేను ఎందుకు దొరుకుతానా? నేను అమ్మేనండి.
మరి నిన్ను పట్టిస్తా నేను.
నేనే మా దగ్గరికి వచ్చి
నేను అంటా సార్ మా పార్ట్నర్ సార్ అని చెబుతా నీ మీద.
మా దగ్గరికి వచ్చి బతిలాడుతున్నారు సార్ అని మేము చేస్తాం.
లేదు లేదు సార్ ఈయన అమ్మిపెడతాను తీసుకున్నాడు ఊర్లో కుర్రోళ్ళకి అందరికీ.
ఏ బారా నువ్వు చంపేస్తాను అనుకుంటున్నావు. నేను చంపేస్తాను నేను చెప్పినట్టు చంపేస్తాను నిన్ను, మర్యాద వెళ్ళు.
నేను ఎస్ఐ ఎస్ఐ
నేను చెప్పినా ఎవడు గుద్ద బాగా కొడుతున్నా నన్ను కానీ నన్ను కానీ అన్నవాడు ఊరుకుంటా.
కుర్రోళ్ళందరూ నాశనం చేసి నువ్వేం చెబుతా? ఊర్లో కుర్రోళ్ళందరూ నాశనం అయిపోయి సార్ 10 మంది ఊరేసి వచ్చారు నీ వల్ల అని చెబుతా. వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తారు నీ కాడికి.
ఎవడు రా వచ్చేదా? ఎవడు వచ్చేది? ఎవడు వస్తాడు? ఎవడు దొంగలు?
తీసుకోవా?
తీసుకోండి తీసుకో.
సరే నువ్వు వెళ్ళు, సాయంత్రం లోపు మీ ఇంటికాడకి రాకపోతే
వాళ్ళే కానీ వస్తే నువ్వు తలక కొడతా. లంబడి కొడుకు మా ఇల్లు సందురు కానీ వస్తే నువ్వు కానీ ఎవడు వచ్చినా ఎవడు వచ్చినా ఎవడు పట్టిస్తావురా?
పోలీసులు వస్తేనా నేను కానరాను, ఇంకా నేను కానరాను, నిన్ను పట్టిస్తా. ఇగో ఈయన నువ్వే హైదరాబాద్ తెచ్చావని చెబుతా, హైదరాబాద్ తెప్పించావని చెబుతా.
ఎవడు పట్టిస్తా? ఎవడు చేస్తా? నేను తెచ్చాను, నువ్వు చూసావా? నువ్వు చూసావా? మేము తెచ్చావా? మాకు హైదరాబాద్ తెలుసా?
అందుకే ఇగో మాట తెలీదా సార్?
మాకు తెలుసంట్రా? మాకు తెలుసా?
బైపాస్ వెళ్తుంటే ఈయనకి ఇచ్చారు 2 ప్యాకెట్లు, అలవాటు పడ్డావు అని చెబుతా.
పోయి దొంగల ఒరే అతికారా నిన్ను నమ్మం మేము, నంతకే నమ్మం. ఏలే ఒరే అతికారా నిన్ను నమ్మం మేము, నంతకే నమ్మం. ఏలే.
సరే పో, నువ్వు వెళ్ళు, నువ్వు అల్లు.